గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: పాలనపై చర్చిద్దామా? కేసీఆర్ కిషన్ రెడ్డిలకు ఇదే నా సవాల్. భారాస హయాంలో పాలమూరును పడావు పెట్టారు. కృష్ణా జలాలు తరలి తరలిపోతుంటే చూస్తూ కూర్చున్నది కేసీఆరే. నారాయణపేట బహిరంగ సభలో సీఎం రేవంత్ ఆరోపణ. ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. ఈ విధంగా నారాయణపేట బహిరంగ సభలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి విధంగా కేసీఆర్కు బీజేపీ నాయ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సవాల్ విసిరినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా చర్చలకు సిద్ధమా పాలనపై అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ఈ విధంగా ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు శ్రీకారం చేస్తూ ఈ విధంగా బహిరంగ సభలో పాల్గొని వివిధ అంశాలపై మాట్లాడినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రంలో పదకొండేళ్ల మోడీ పాలన, రాష్ట్రంలో పదేళ్ల కేసీఆర్ పాలన, పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమా అంటూ భాజపా భారస నేతలకు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సవాల్. పాలనపై చర్చకు సిద్ధమా, మే మేము మా పార్టీ నాయకులతో కలిసి వస్తా అని మీరే ప్రదేశం ఎక్కడో చెప్పండి అన్నట్టుగా ఈ విధంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సవాల్ విసిరినట్టుగా చూడొచ్చు. నిర్ నిర్మించండి ఐదంచెల ఆర్థిక సౌధం. ఆర్థిక లక్ష్యాలు చూడ్డానికి సాధారణంగానే అనిపిస్తాయి, కానీ వాటిని సాధించడం అంత తేలికేమి కాదు. సరైన విధానం, స్పష్టమైన ప్రణాళిక, దృఢమైన సంకల్పంతోనే మరో మెట్టు ఎక్కగలం. మరో వైపు అప్పటికప్పుడు వచ్చే ఖర్చులకు సిద్ధంగా ఉండాలి. ప్రస్తుతం ప్రపంచమంతా అనిశ్చితి ఉన్నందున మరింత అప్రమత్తత అవసరం. మీ ఆర్థిక గమనానికి ఐదేసి సూత్రాల ప్రణాళిక మా మాలికను రూపొందించి ముందడుగు వేయండి. ప్రత్యేక కథనం పంతొమ్మిదిలో ఐదంచెల ఆర్థిక సౌధం నిర్మించండి. ఈ విధంగా ఇక్కడ వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కోవాలి, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాలన్నట్టుగా ఇక్కడ ఈనాడు ప్రత్యేక కథనంలో ఇవ్వడం జరిగింది. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి ముందే ప్రిపేర్ అయి ఉండాలి. ఈ విధంగా ఆర్థికంగా కొంచెం ప్రణాళిక వేసుకోవాలన్నట్టుగా ఈ విధంగా ప్రత్యేక కథనం ఇచ్చింది. ఇక్కడ అరవై ఐదు రోజులు ఐదు వేల నాలుగు వందల ఐదు మిలియన్ యూనిట్ల కొనుగోలు, అనూహ్యంగా పెరుగుతున్న రోజువారీ విద్యుత్ డిమాండ్ ఈ నెలలో నాలుగోసారి అత్యధికం నమోదు. రాష్ట్రంలో విద్యుత్ రోజువారీ డిమాండ్ అనూహ్యంగా పెరుగుతుంది. శుక్రవారం మరోసారి అత్యధిక డిమాండ్ నమోదైంది. కాగా నిరంతర విద్యుత్ సరఫరాకు గాను రోజు డిస్కంలు భారత ఇంధన ఎక్స్చేంజ్ ఐఈఎక్స్లో పెద్ద ఎత్తున కరెంటు కొనుగోలు చేస్తున్నాయి. గత డిసెంబర్ ఒకటి నుంచి ఈ నెల మూడు వరకు అరవై ఐదు రోజుల్లో ఐదు వేల నాలుగు వందల ఐదు పాయింట్ ఇరవై మూడు మిలియన్ యూనిట్ల మిలియన్ కరెంటును కొనుగోలు చేశాయి. ఒక్కో రోజు ఒక్కో సమయంలో అధిక డిమాండ్ కారణంగా ఒక యూనిట్కు పది రూపాయల వరకు చెల్లించి కొంటేనే నిరంతర